Hi hello welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? సో ఈరోజు వీడియోలో ఏంటంటే చిక్కుడుకాయ చిక్కుడుకాయ నాటు చిక్కుడుకాయ కర్రీ గింజలతోనుంటే ఆ కర్రీ టేస్టే వేరండి. విలేజ్ స్టైల్లో నేను ఎట్లా చేసిన అనేది అయితే మీరు ఈ వీడియోలో చూసేయండి. సో తెలిసిన వాళ్ళకు ఓకే, తెలియని వాళ్ళైతే ఈ వీడియో షేర్ అంకితం చేస్తున్నా. సో చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా చేశారనుకోండి, ఆ పిల్లలైతే ఇష్టంగా అసలు గింజల గింజలే తింటారు, అంత బాగుంటుంది. ఇందులో టమాటా కాంబినేషన్తో కూడా వండుకోవచ్చు. సో నేనైతే ప్రస్తుతానికి విలేజ్ స్టైల్ ఎట్లా చేసిన అనేది ఒకసారి అయితే వీడియోలోకి వెళ్దాము. సో నేనైతే చిక్కుడుకాయ అర కేజీ తీసుకున్నా అండి, మంచి గింజల కాయ తీసుకున్నా. సో అది వెడల్పు గిన్నె తీసుకొని ఒకటి హాఫ్ కేజీ కర్రీ పట్టే అంత అందులో ఆ టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలండి. ఎప్పుడు హాఫ్ కేజీ క్వాంటిటీకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ పడుతుందండి, ఇది గమనించండి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత మంచిగా పోపు గింజలు వేసేసుకుందాము. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి గింజలు అవి వేసేసుకొని మంచిగా కలర్ మారాలండి ఆయిల్లో. దాని తర్వాత పచ్చిమిరపకాయలు ఒక ఆరేడు వేసుకున్నాను అండి నేనైతే, ఇలా మధ్యలోకి గీ కట్ చేసుకొని. సో అవి కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసేసుకోండి. ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలండి ఈ విధంగా. సో ఇదంతా కూడా మనకు మంచిగా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి కర్రీ. పోపు ఎప్పుడు కానీ పోపు అనేది మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది అంత బాగుంటుందండి కర్రీకి ఎప్పుడు కానీ. చూడండి ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం అయితే మంచిగా కలిసిపోయేటట్టు కలుసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు మంచిగా కలుపుకోవాలి ఈ విధంగా ఇలా. సో చిక్కుడుకాయని మనం చుంచి పెట్టుకుంటాం ముందుగానే. ఆ చుంచి పెట్టుకున్న దాన్ని వాటర్లో వేసుకొని కడిగి మనం ఈ టైంలో ఇందులో వేసేసుకోవాలన్నమాట. పోపు అనేది మంచిగా ఫ్రై అయిన తర్వాత. సో చూడండి చిక్కుడు గింజలలో వాటర్ వేసేసుకున్నాం మనం. సో కొద్దిగా కొద్దిగా వాటర్ ఇట్లా డ్రై చేసుకుంటూ వాటర్ పిండుకుంటూ ఇందులో వేసేసుకోవాలన్నమాట. సో ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఎమ్మీగా. నాటు చిక్కుడుకాయ కర్రీ గింజలతోటి చాలా బాగుంటుందండి. సో ఇది టమాటా కాంబినేషన్లో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. మరొకసారి అయితే నేను టమాటా కాంబినేషన్తో మీకు చూపిస్తా ఈ కర్రీని. సో ఇదైతే మంచిగా కింద నుంచి మీది వరకు ఇలా పోపులో కలిసే విధంగా ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి ఈ టైంలో కూడా. సో ఒకసారి అయితే మూత పెట్టేసుకుందామండి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి ఆవిర్లు అనేవి ఎలా బయటకు వస్తున్నాయో. ఇప్పుడైతే మంచిగా కర్రీని మరొకసారి కలుపుకుందామండి. కొంచెం ఫ్రై అవ్వడం అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి ఇలా కలుపుకోవాలి. ఎప్పుడు కానీ కర్రీని మనము కలుపుతూ ఫ్రై చేసుకోవాలి మధ్య మధ్యలో. అలాగే పెట్టుంచడం వల్ల పైవి ఫ్రై అవ్వవు, ఓన్లీ లోపటి మాత్రమే ఫ్రై అవుతాయి. సో మరొకసారి అయితే మూత పెట్టుకొని తీసుకున్న తర్వాత మంచిగా ఫ్రై అయిందండి. చిక్కుడుకాయ కానీ చిక్కుడు గింజలు కానీ చాలా ఫ్రై అయినాయి. సో ఈ టైంలో మనము పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాం కాబట్టి ఒక వన్ టేబుల్ స్పూను కారం అయితే సరిపోతుంది ఈ హాఫ్ కేజీ క్వాంటిటీకి. సో ఉప్పు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసేసుకున్నాను నేనైతే.
సరిపోతుంది. కావాలంటే మీరు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు టేస్ట్ చూసుకున్న తర్వాత. సో ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మళ్ళీ అంతా కలిసే విధంగా ఇలా ఫ్రై చేసేసుకుందాము. ఇలా ఫ్రై చేసేసుకొని మూత పెట్టేసుకొని ఇప్పుడు కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఎప్పుడు కానీ మనం ఉప్పు కారం వేసిన తర్వాత మంట ఎప్పుడు పెద్దగా పెట్టొద్దు, చిన్న మంట మీదనే కుక్ చేసేసుకోవాలి. చూడండి, ఫోర్ టు ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం అయితే గ్రేవీ లాగా మనకు స్టార్ట్ అయిపోయింది. అందులో నుంచి ఉప్పు కారం అనేది కరిగిపోయి చూడండి ఎంత బాగా గ్రేవీ అనేది తయారైందో. మనం ఈ ఆవిరి కోసమే, ఆవిర్లతోనే ఉడుకుతుందండి చిక్కుడుకాయ అనేది. ఎప్పుడు వాటర్ వేసుకొని ఫ్రై చేసుకోవద్దు, ఇలా చేస్తేనే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మన మూత మనం పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల మూ ఆవిరి అనేది ఎసరు అనేది కొంచెం అయితే వచ్చింది కదా. ఇప్పుడైతే కర్రీ పర్ఫెక్ట్గా అయిపోయిందండి, కుక్ అయిపోయింది. ఇప్పుడు ధనియా పౌడర్ వేసేసుకున్నాం ఒక టేబుల్ స్పూను. అది కూడా ఈ విధంగా ఇలా కలిసే విధంగా మంచిగా కలిపేసుకోండి. సో విలేజ్లలోనైతే చాలా మంచిగా ఉంటాయండి, న్యాచురల్గా మంచిగా కూరగాయలు పండించుకుంటారు. సో సిటీలో కొంచెం కల్తీ ఉంటుంది మనకు, అయినా సరే అందుబాటులోకి అన్ని రకాల కూరగాయలు అవైలబుల్ ఉంటాయి మన మార్కెట్లోకి. సో చూడండి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుందాము. ఇంతే అండి, ఇంత సింపుల్గా చేసుకునే కర్రీ ఎవరైనా చేయొచ్చండి. కొత్తగా వంట చేసే వాళ్ళైనా, కొత్తగా వంట బ్యాచిలర్స్ అయినా, కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా, బ్యాచిలర్స్ అమ్మాయిలు కూడా నేర్చుకోవచ్చండి వంట. అంత ఈజీగా ఉంటుంది ఈ కర్రీ. ఏం లేదండి, మనం మంటను అడ్జస్ట్మెంట్ చేసుకొని చేయడంలోనే ఉంటుంది వంట అనేది. సో ఈ విధంగా అనేది ప్రిపేర్ చేసేసుకోండి. పిల్లలకి, పెద్దవాళ్ళకి, రోటీకి, రైస్కి మంచి కాంబినేషన్. ఈ రైస్కి ఇది వేసుకుంటే మాత్రం పక్కన కొంచెం చారు ఉండాలి కానీ చాలా బాగుంటుంది. సో ఇదండి నా కర్రీ. నా కర్రీ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. నా కర్రీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మంచి మంచి రెసిపీస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇలాగే ఈ కర్రీ మీరు ఎలా చేశారనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. See you next video. Thanks for watching. నాటు చిక్కుడు గింజల కర్రీ సూపర్.